మాదిగ కులస్తుల యొక్క స్వేచ్ఛను, హక్కులను హరిస్తున్న దొడ్డిగుంట సెక్రటరీ ఫణి కుమార్పై ఆగ్రహం వ్యక్తం చేసిన MRPS ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు అరుణ్ కుమార్. ఇక వివరాల్లోకి వెళ్తే, రంగంపేటమండలం దొడ్డిగుంట గ్రామ పంచాయతీ సెక్రటరీ అయినటువంటి ఫణికుమార్ గతంలో అదే గ్రామానికి చెందిన మాదిగల పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేసే వారిని విధులు లేవనే నెపంతో వారిని విధుల నుండి తొలగించి వారి స్థానంలో వేరొకరిని నియమించాడని, అంత మాత్రమే కాకుండా మాదిగలు పెట్టుకున్న ఏ విధమైనటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన దరఖాస్తులైనా తిరస్కరిస్తున్నారని, విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడుతున్నాడని ఫణికుమార్ నిరంకుశ విధి నిర్వహణపై ఎంపీడీఓకు ఫిర్యాదు చేసినటువంటి నవ్యాంధ్ర MRPS ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు అరుణ్ కుమార్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫణికుమార్ ఇదే ధోరణి అవలంబిస్తే అతనిపై నవ్యాంధ్ర MRPS భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ చేపడుతుందని హెచ్చరించారు. మాదిగలపై చిన్నచూపు చూస్తున్న సెక్రటరీ ఫణికుమార్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓకు ఫిర్యాదు ద్వారా తెలియజేశారు.
6 నెలలు అయితే మన ఖజానా ఆఫీస్ నుంచి ట్రాన్స్ఫర్ అయిందండి.
సరే.
ఒక 2 నెలల జీతం అమౌంట్ పరంగా మామూలు హ్యాండ్ టు హ్యాండ్ ఇచ్చారు. అయితే 8 నెలలు ఉంది, ఇంకా 8 నెలలు బకాయి ఉంది.
ఆ 8 నెలలు ఇప్పించే బాధ్యత నాది.
ఇంకోటి సార్, ఈ బకాయి ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా
మీరు ఇదే విషయము ఆ గ్రామ పంచాయతీలో అడిగి ఉన్నట్లయితే మీకు పని అయి ఉండేది.
సార్, నేను అడిగింది నేను అడుగుతాను. అక్కడ కూడా అడుగుతాను.
అక్కడే అడగాల.
ఇప్పుడు నేను చెప్పేది అది కాదు సార్, వాళ్ళు ఏం చెప్తే అది చేసిరా అంటే మన ప్రభుత్వం అంటూ ఒకటి ఉంది కదండి, మన రాజ్యాంగబద్ధంగా.
ఏంటి అది లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ అంటే మరి అతను ఏం చేయగలడు?
ఒక విషయం అండి
అక్కడ ఇలా ఇలా చేద్దాం. మీరు నాతో అడిగిన విషయము
అదేంటి సార్, ఇప్పుడు వాళ్ళకి పదవులు ఇచ్చేది మన గవర్నమెంట్, పని చేయించుకునేది మన గవర్నమెంట్.
సార్, డెఫినెట్గా అడుగుతాం, అడగకుండా ఉన్నామండి, అడగకుండా ఉన్నాం సార్, అక్కడ కూడా వెళ్తాం.
ఏంటండి, అక్కడికి వెళ్ళి మీరు నాతో ఏ విషయాలు మాట్లాడారో ఇంకా మీరు డబ్బుల విషయం ఎరియర్ జీతాల విషయం ఇంకా అడగండి.
మేము ఖచ్చితంగా అడుగుతాం సార్.
ఆ డబ్బులు నేను ఇప్పించేస్తాను.
జీతాల విషయం మీరు హామీ ఇచ్చారు కాబట్టి మేము అడగం. ఏమంటే జీతాల విషయం మీరు హామీ ఇచ్చారు కాబట్టి మేము అవుసేస్తాం. కాకపోతే వీళ్ళకే తిరిగి విధుల్లోకి జాయిన్ చేసుకోకపోవడం ఒకటి అడుగుతాం.
అది మరి మీరు ఇంక అక్కడే వాళ్ళ ఇష్టం అది.
అంతే అదే అండి.
అలాగే సార్, మీరు వారి పై అధికారులు మీరు.
అందరికీ నమస్కారం. నా పేరు కాదేటి అరుణ్ కుమార్, నవ్యాంధ్ర MRPS తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడిని. ఈరోజు ఈ యొక్క మీడియా లైవ్లోకి రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, రంగంపేటలో ఉన్న దొడ్డిగుంట గ్రామ పంచాయతీ పైన పంచాయతీ పరిపాలన ఏదైతే ఉందో ఏకపక్ష నిర్ణయాలతో జరగడం చాలా బాధాకరం. ఇది పంచాయతీ పరిధిలో ఉన్న ఎస్సీ మాదిగల పైన కుల వివక్షత చూపుతూ ఈ యొక్క మాదిగలు కుల వృత్తులపైన ఇలా చేసే పనులపైన పంచాయతీ సెక్రటరీ గారి దగ్గర నుంచి పంచాయతీ పాలిస్తున్న అధికారుల వరకు కూడా తీవ్రమైనటువంటి నష్టాన్ని మాదిగలపైన చేకూర్చడం సమంజసం కాదు. మరి పంచాయతీ పరిధిలో గతంలో స్లీపర్లుగా పనిచేస్తున్నటువంటి మాదిగ బిడ్డలు ఇద్దరు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా మేము నిర్మించుకున్నాము అని చెప్పేసి గత 18 నెలలుగా ఈ ఇద్దరు మాదిగ బిడ్డలతో ఊడిగం చేయించుకొని జీతాలు ఇవ్వకపోవడం అనేది మరింత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇది. పైగా జీతాలు అడిగినందుకు గాను వీళ్ళని విధుల్లోంచి తొలగించి ఎస్సీ మాదిగ కులస్తులు పనిచేస్తున్నటువంటి ఈ యొక్క స్లీపర్ పోస్టులను కూడా బీసీ కులస్తులను ఏ విధంగా రిక్రూట్మెంట్ చేసుకున్నారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇవ్వాల్సినటువంటి వేతనం ఇప్పటికి కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరం. అడుగుతూ ఉంటే పంచాయతీలో నిధులు లేవంటారు. మరి నిధులు లేని కారణంగా బీసీ కులస్తులను ఏ విధంగా మీరు రిక్రూట్ చేసుకున్నారో, ఇప్పటి వరకు ఏ విధంగా మీరు జీతాలు వారికి పే చేస్తున్నారు అంటే వీళ్ళ మాదిగలు వీళ్ళ వెనకాల అండదండ లేదని మీరు ఏమైనా విరగిపోతున్నారా, లేదా కుల వివక్షత చూపుతూ వీళ్ళని మరింత దౌర్భాగ్యంగా చూడడానికే ప్రయత్నిస్తున్నారా? రెండవది, ఉన్నటువంటి పంచాయతీ పరిధిలో ఉన్న సెక్రటరీ గారు కానీ అధికారులు కానీ చర్మకారుల పెన్షన్లు ఇవ్వడంలో ఎందుకు మీరు సంకోచిస్తున్నారు? వారికి వచ్చేటువంటి పథకాలను మీరు ఎందుకు ఆపుతున్నారు? కనీసం హౌస్ హోల్డింగ్ మ్యాప్లో డిలీట్ చేయాలనేటువంటి కారణాలు కూడా మేము చెప్పాల్సి వచ్చిన పరిస్థితి మీరు ఈ విధంగా తెచ్చుకోకూడని పరిస్థితులు ఇవి. అలాగే పంచాయతీ పరిధిలో ఉన్న అవకతవకలను అన్నింటిని కూడా అరికట్టి ఈ యొక్క మాదిగల్ని గుర్తులో ఉంచుకొని గుర్తుపెట్టుకొని వారి పదవులు ఏ విధంగా అయితే తీసేశారో అలాగే వాళ్ళని మరలా రిక్రూట్ చేసుకొని వారి పోస్టులు వారికి ఇచ్చి వారి జీతాలు సరైన టైంకి ఇచ్చేటట్టుగా చేయాలని నవ్యాంధ్ర MRPS మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్.
అందరూ చెప్పండి.
జై భీమ్.